ఎలా అనిపిస్తుంది దైత్రానికి?
ఆ ప్రస్తుతానికి ముందు మాకు డేటా బొక్క అనిపిస్తుంది సీజన్ నైన్.
ఓకే,
అది.
మొన్నటిదాకా అగ్ని పరీక్ష నడిచింది, ఇప్పుడేమో హౌస్ లోకి వెళ్ళిపోయారు. ఏంటి మరి అసలు పొజిషన్ నెక్స్ట్ ఏం చేయబోతున్నారు బిగ్ బాస్ అంటారు?
అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది అంటే ముందు అసలు నెక్స్ట్ ఇప్పుడు ఏం చేశారు మాట్లాడుకోవాలంటే, అసలు వాళ్ళు షో పెట్టారు, సో ఆ గేమ్ పెట్టారు, అప్పుడు బాగానే ఉంది, ఆడియన్స్ ఓట్లు వేసారు, ఏదో బిగ్ బాస్ హౌస్ లోకి పంపించారు. ఇప్పుడు వాళ్ళందరి మొహాలు ఎలా ఉన్నాయంటే, అరే బాబు నన్ను ఎందుకు తీసుకొచ్చి బిగ్ బాస్ హౌస్ లో పడేశారా అన్నట్టుగా పెట్టారు మొహాలు అందరూ కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మాట్లాడుకుంటే ఇమానీలు, ఆ ఇమానీలు బయట ఉన్నప్పుడు జనాలందరినీ ఆకట్టుకున్నాడు, మంచిగా ఏదో మాటలు చెప్పాడు, లోపల తీసుకెళ్లిపోయి మెత్తగా కూర్చోబెట్టినట్టు అయిపోయింది ఆయన. నేను ఎందుకు వచ్చారా నాకేమరా ఈ కర్మ అన్నట్టు కూర్చున్నాడు ఆయన. ఎక్కడ ఎవరు కూడా ఏది నేను బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చాను ఆడియన్స్ ని ఆకట్టుకోవాలి అన్నది ఎక్కడ ఎవరి మైండ్ సెట్ లో కూడా కనపడతలే నాకు. అది
సో మరి ఎవరు గెలుస్తారంట వీళ్ళు ఇప్పుడు దాకా చూసిన దాంట్లో ఏమన్నా?
బెటర్ గా ఒక పర్సనే ఉన్నాడు భయ్య నాకు అనిపించింది, ఆ గుండు బాస్ ఒకడే, ఆ మాస్క్ మ్యాన్.
ఆ,
ఆ ఏదైనా సరే ఏదో పర్ఫెక్ట్ గా గొడవ పడాలన్నా, ఏమైనా గేమ్ ఆడాలన్నా, ఏమైనా చేయాలంటే ఉన్న పర్సన్ లో సీజన్ నైన్ లో ఎవరినైనా బెటర్ ఆప్షన్ గా తీసుకుంటే గుండు బాస్ ఒక్కడే, ఇంకెవరు లేరు.
ఆ, ఓకే.
కప్పించి పంపించండి నాగార్జున గారు, డేటా బొక్క ఎందుకంటే ఆయన గుండు బాస్.
కామన్ మ్యాన్స్ ఆరు మంది ఎలా ఆడుతున్నారు భయ్యా?
ఇప్పుడు కామన్ మ్యాన్స్ కూడా వచ్చారు సెలబ్రిటీస్ తో పాటు, ఎలా అనిపిస్తుంది?
ఆ. వాళ్ళు కామన్ మ్యాన్స్ అంటాం మానేయండి భయ్యా, ముందు సెలబ్రిటీలు వాళ్ళు కూడా
ఆ, ఓకే. అంటే ఒకసారి స్క్రీన్ మీద కనపడంగా నీకు సెలబ్రిటీ అంటారా?
అంతే కదా. అంతే ఇప్పుడు నువ్వు మైక్ పట్టుకున్నావు, రేపు పొద్దున నీ కర్మ కానీ నువ్వే హౌస్ లోకి వెళ్ళావేమో, నువ్వు సెలబ్రిటీ అయ్యి బయటకు వస్తే అంతే.
ఉమ్, ఆ, అంతే.
నాలుగు ఐదుగురు బాడీ గార్డులు వేసుకుంటావు, కథం. అక్కడ ఓపెన్ అయింది రిబ్బన్ కటింగ్, ఇక్కడ ఓపెన్ అయింది రిబ్బన్ కటింగ్, ఇది సెలబ్రిటీ హోదా అంతే.
ఇప్పుడు అయితే అగ్ని పరీక్ష టీమ్ లో కూడా ఒక యాభై మంది వెళ్ళారు, వాళ్ళు కూడా సెలబ్రిటీలేనా?
అంతే. బిగ్ బాస్ హౌస్ లో మా ఛానల్లో ఒక లోగో పడిందంటే చాలు కదా, ఇంకేం కావాలి అడిగి.
ఉమ్,
అంతమంది ఆడి బ్యాడ్ అవని గుడ్ అవని ఆడి ఫాలోవర్స్ లేకపోయినాయి, అందులో ఆ ఫ్రేమ్ లో పడితే చాలు ఆడికి.
ఉమ్.
అరే పన్నెండు వెళ్ళి వచ్చాడు రా అన్నాడు, మినిమం డిగ్రీ వాడు. ఆడు ఏం చేయని చేయపోని ఆ యాంకర్ కాళ్ళ మీద పడినాయి. ఆడి గురించి కొన్ని రోజులు ట్రోల్స్ నడిచినాయిగా, ట్రోల్స్ కొంతమంది బతికారుగా, చాలు అది. అది సో
ఎలా ఉండబోతుంది ముందు ముందు బ్రో?
ముందు ముందు ఎలా ఉండబోతుందంటే ముందు గోస్ట్ని మార్చేయాలి బ్రో, నాగార్జున గారిని మార్చేయాలి.
బోరు కొట్టేసిందా?
సీజన్ నైన్ ని కొంచెం డెవలప్ అవ్వాలంటే ఇది గోస్ట్ ఎన్టీఆర్ గారు రావాలి, కొంచెం డెవలప్మెంట్ అయ్యిద్ది అనుకుంటున్నాను నేను. అది.
నాని వస్తే ఎలా ఉంటుంది?
నాని వస్తే ఎలా ఉండేది? ఎన్టీఆర్ గారు.
ఆ నాని గారి కంటే కొంచెం ఎన్టీఆర్ గారు కొంచెం అయిపిస్తారు, ఆయన మాట్లాడే విధానం కానీ ఆయన స్టైల్ కానీ ఆడియన్స్ ని ఆకట్టుకునేది ఫస్ట్ జడ్జిగా ఎవరైనా ఉన్నారు అంటే గోస్ట్ ఈయనే, ఎన్టీఆర్, ఎవరు లేరు.
బిగ్ బాస్ టెన్ కి నాని మన ఎన్టీఆర్ వస్తాడు అనుకుంటున్నారా మరి? ఆ, ఆ,
ఎన్టీఆరా టెన్ కా అప్పుడు దాకా జనాలు నమ్మకాలు లేవు భయ్యా.
అంతేనా?
టెన్ దాకా నైన్కే నమ్మకాలు లేవు నాకు, అయిపోయింది ఇంకా చదువుకోవటమే ఇక.
రీతు చౌదరి ఎలా ఉంటుంది?
రీతు చౌదరి బాగానే ఆడుతుంది, కాకపోతే ఏంటంటే నేను ఎందుకు ఆడుతున్నానో ఆమెకే తెలియకుండా ఆడుతుంది అది.